హాయ్ అండి, welcome back to our channel Jaagruthi Reddy.
హాయ్ అండి.
So ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, చూస్తున్నారు కదా మీరు, పట్టు శారీస్ అన్నమాట. నా వెడ్డింగ్ పట్టు శారీస్. సో మ్యాక్సిమం ఇవైతే అన్నీ అత్త వాళ్ళు పెట్టిన వీడియోస్, అత్త వాళ్ళు పెట్టిన శారీసే అనమాట. సో ఈ వీడియోలో అయితే మీకు ఈ పట్టు శారీస్ అన్నీ చూపిస్తాను. సో ఏంటి ఇంత స్పెషల్ పట్టు శారీస్ అదే పనిగా చూపించాలి అని ఎందుకు వీడియో తీస్తున్నానంటే, నా పెళ్ళి అయితే 2020 కోవిడ్ జూలైలో జరిగిందనమాట. సో 2020 అంటే ఎవరికైనా గుర్తొచ్చేది కోవిడ్. కోవిడ్ స్టార్ట్ అయిన ఆ మంత్స్లోనే నా పెళ్ళి అయితే జరిగిందనమాట జూలైలో. సో కోవిడ్ స్టార్ట్ అయిన 3 మంత్స్కి మీకు తెలుసు ఆ సిచ్యువేషన్ ఎలా ఉండిందో, బయటికి వెళ్ళే సిచ్యువేషన్ లేదనమాట. సో ఆన్లైన్లోనే వ్యూయర్స్తో కాంటాక్ట్ అయ్యి మా అత్తయ్య మా వదిన ఇద్దరు కలిసి సో ఈ పట్టు శారీస్ అన్నీ సెలెక్ట్ చేసి నా కోసం అయితే తీసుకున్నారు పెళ్ళికి. సో ఇప్పుడైతే ఆ కలెక్షన్ అన్నీ చూపిస్తానమాట. సో నేను పెళ్లి కూతురు అయిన శారీస్ ఇవన్నీ నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే అత్తయ్య వాళ్ళు పెట్టిన శారీస్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నాకు మా అత్తయ్య వాళ్ళు ఒక్క సాంగ్యం పెట్టారు కదా, ఒక్క సాంగ్యం పెడతారు కదా అత్తగారు. సో మా రాయలసీమ సైడ్ అయితే ఆ మేనమామ ఒక్క సాంగ్యము, అత్తగారు ఒక్క సాంగ్యం పెడతారు. సో ఇదైతే మా అత్తయ్య వాళ్ళు నాకు ఒక్క సాంగ్యం పెట్టినప్పుడు పెట్టిన శారీ అనమాట. చూడండి, కింద అయితే ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది, పైనంతా పింక్ కలర్,
ఇది పైతానీ బార్డర్ కదా ఇది?
కాదు, నార్మలే వీవింగ్, నార్మల్ వీవింగ్.
నార్మల్ ఇవి.
పింక్ కలర్తో బుటీస్, చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ వచ్చాయన్నమాట. సో ఇదైతే ఈ శారీ అండి, ఒక్క సాంగ్యం శారీ. దీని పళ్ళు చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో,
ఇది వెంకటగిరి పట్టు,
చాలా రిచ్గా ఉంది వెంకటగిరి పట్టు శారీ. సో నాకైతే ఈ పట్టూస్ గురించి అన్నిటి గురించి తెలియదు అనమాట, అత్తయ్య వదినే సెలెక్ట్ చేశారు. చూడండి, ఇదైతే ఎల్లో కలర్తో పైట కొంగు, పింక్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఎంత బాగుందంటే అంత బాగుంది.
చాలా బాగా కుదిరింది. ఫొటోస్కి కూడా చాలా బాగా వచ్చింది కదా.
నాకు అనిపించింది పెళ్లి శారీకి ఇది నైట్ ఒక్క సాంగ్యం కన్నా పెళ్ళికి కట్టుకుని ఉంటే చాలా బాగుంది అనిపించింది, అంత బాగుంది కలర్ కాంబినేషన్.
ఇక్కడ కూర్చుందిరా.
వెనకాల చూడండి, జాగృతి తినేది వచ్చి
ఓ నాన్న,
ఇంత పూసలకేదా
అమ్మ అమ్మ అమ్మ
అమ్మ అమ్మ అంటుంది. సో జాగృతి కూడా మన వీడియోలోకి వచ్చిందనమాట. సో తనకు నచ్చిందేమో శారీ. జాగృతి పెళ్ళికి నా శారీ రీక్రియేట్ చేస్తావా జాగృతి?
<laughs>
చూడండి ఎంత బాగుందో శారీ.
భలేగా అనిపిస్తుంది ఆ పక్కన.
సో ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. చెప్పాను కదా ఆల్రెడీ, పెళ్ళికి ఇది కట్టుకుని ఉంటే బాగుండి అనిపించింది. నైట్ ఒక్క సాంగ్యంకి తీసుకున్నాం కాబట్టి ఇంకో ఒక్క సాంగ్యంకి కట్టుకున్నాం అనమాట. ఇది ఈ పట్టు శారీ. సో దీనిపైకి బ్లౌజ్ కోవిడ్ టైంలో మగ్గం వర్క్ వేసే వాళ్ళే లేరు, దొరకలేదు. అక్కడికి ఒకరు దొరికారు చూడండి, 7000 తీసుకున్నారు ఈ వర్క్కి.
మీనాకారి వర్క్తో చాలా బాగుందన్నమాట. మగ్గం వర్క్ ఇక్కడైతే పెరల్స్తో బాగా వేశారనమాట. హ్యాండ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే పెళ్ళి ఒక్క సాంగ్యం తర్వాత ఫస్ట్ టైం మా బాబు పుట్టినప్పుడు కట్టుకున్నాను వరలక్ష్మి వ్రతంకి. ఆ ఫోటో అయితే పక్కన పిన్ చేస్తాను చూడండి ఎంత బాగుందో. సో ఇదైతే మా ఒక్క సాంగ్యం అనమాట. ఒక్క సాంగ్యం శారీ, మా అత్తయ్య వాళ్ళు పెట్టిన శారీ.
కానీ
సో నైట్ నా ఒక్క సాంగ్యం అప్పుడు నేనైతే ఆ చీర కట్టుకున్నాను. నాతో పాటు మా అత్తయ్య వదిన ఏం చీరలు కట్టుకున్నారు అత్తయ్య చూపిస్తారు చూడండి.
నేను ఇది కట్టుకున్నానండి, కలర్ బాగుందని.
సో మా అత్తయ్య అయితే ఈ చీర కట్టుకున్నారు. ఈ చీర పైన నెమలి డిజైన్, లోటస్ ఫ్లవర్స్ ఎంత బాగుందో. సో దానికి బ్లౌజ్ అయితే చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ వేపించి కుట్టించుకున్నారు అత్తయ్య, కంప్యూటర్
ఇలా వర్క్ చేయించాం,
కంప్యూటర్ వర్క్
వర్క్.
కంప్యూటర్ వర్క్ చేయించాం.
చాలా బాగుంది.
సో ఇదైతే మా అత్తయ్య శారీ. నెక్స్ట్ అయితే వదిన ఏం చీర కట్టుకున్నారో చూపిస్తారు చూడండి. బ్లౌజ్ ఎక్కడ?
దాని బ్లౌజు పాడైపోయింది, నాతో
బ్లౌజ్ ఎక్కడ?
పోయింది ఇది.
తీసేసాము.
అవును, బ్లౌజ్ కొద్దిగా క్లాత్ సరిగ్గా లేదు, దానిపైనే వర్క్ వేపించామన్నమాట.
కానీ కలర్ కాంబినేషన్ బాగుంది.
చీర బాగా వచ్చింది కానీ బ్లౌజ్ ఎందుకో అస్సలు క్లాత్ బాగాలేదు.
బ్లౌజ్ లోపలంతా పీచు పీచు వెళ్ళిపోయింది, క్లాత్ బాగలేదు.
ఒక్కసారి వేసుకోగానే మొత్తం పికిలిపోయింది
మా పెళ్ళికి వేసుకునింది అంతే. ఆ రోజు నైట్ నెక్స్ట్ డేకి అది స్వెట్టింగ్ వల్ల లేకపోతే
అంతే.
ఇప్పుడు ఈ క్లాత్ ఆడొచ్చా, ఇంత బాగా రావట్లే.
క్లాత్ బాగాలేకపోతే.
ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది.
సో శారీ అయితే ఇది.
ఇది పళ్ళు
నేను నాకు ఎల్లో కలర్ పళ్ళు అయితే వదినది ఆరెంజ్ పింక్ కలర్ పళ్ళు.
ఆరెంజ్
సో నాది అత్తయ్యది ఇద్దరిది, నాది వదింది ఇద్దరిది సిమిలర్గా పింక్ ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్తో అయిందనమాట.
పింక్
ఇది వదిన శారీ.
పక్కన పెట్టు.
సో పాప అయితే పడుకుండిపోయిందనమాట అత్తయ్య చూపించేలోపు శారీస్. సో తననైతే పడుకోబెట్టేసి వచ్చాము. సో నెక్స్ట్ అయితే తలంబ్రాల చీర అనమాట, పెళ్లి పీటల మీద కట్టుకున్న చీర. దాని బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. సో మిర్రర్ వర్క్ వేయించుకొని మీనాకారి వర్క్ దీనికి కూడా.
పాటు
హ్యాండ్స్కేమో ఇలా ఫుల్ వర్క్ హ్యాండ్స్కి. దీనికి 9000 తీసుకునింది బ్లౌజ్కి. వర్క్ కోవిడ్ టైము అది కాక వర్క్ కూడా కాస్ట్ టూ మచ్ ఆఫ్ తీసుకునింది అనమాట. సో ఈ శారీ చూడండి ఎంత బాగుంటుందో.
Purple colour.
Purple
కుచ్చులు కూడా బాగా వేసింది కదా.
ఆరెంజ్ కలర్ బార్డర్, ఇక్కడ బార్డర్ కూడా మంచిగా సర్కిల్స్ అనమాట డిఫరెంట్గా.
కానీ చీర చూస్తే అంటే
కంచిపట్టు శారీ.
కంచిపట్టు శారీస్.
కంచిపట్టు శారీ.
ఎంత పడింది వదిన?
కంచిపట్టు కంచి నుంచి తెప్పించినాం.
ఎంత పడింది వదిన శారీ?
ఎంత 25లే.
20, 25.
25,000 పడింది శారీ. చూడండి. సో శారీ అంతా ఇలా వచ్చింది. పళ్ళు పాటు వచ్చేసి ఆరెంజ్ కలర్.
ప్రొద్దుటూరులో
ఎక్కువ
ఇది కంచి
ఇది డైరెక్ట్ మనము అక్కడ నుంచి.
కాస్ట్ పడుతుంది అదే చెప్పండి.
నుంచి తెప్పించినాం కదా, డైరెక్ట్ కంచి నుంచి తెప్పించాం. మాకు అసలు శారీస్ దొరకలేదు, చాలా ట్రై చేసాం మేమైతే. ఇది కూడా మనకు ఎప్పుడు ఒక వచ్చింది,
లాస్ట్ మినిట్లో 3 శారీస్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు మేము ఇవ్వలేము, మాకు కుదరదన్నారు. అదే పనిగా పోటీ పడి తెప్పించుకున్నాం అనమాట. సో ఇది చూడండి, దీనికి టాజల్స్ ఇలా వేపించారు.
అస్సలు దొరకలా.
చాలా బాగుంది కదా.
సో అప్పుడు ఓన్లీ థ్రెడ్ వేయించుకునే బాగుంది అనిపించింది. 4 ఇయర్స్కే కలర్ పోతున్నాయి.
పోతాయి ఇంకా వాళ్ళు.
కానీ ఇట్లా ఇది సేమ్ మనకు గోల్డ్ ఎట్లుందో అట్లుంది జెర్రీ మాత్రం చాలా బాగుంది ఈ జెర్రీ.
2 గ్రామ్స్ గోల్డ్ ఉంటుంది ఈ శారీలో.
ఈ జెర్రీ ఎక్కడ ఇక్కడ మనకు కంచి నుంచి ఇట్లా వస్తుంది. మిగతా కుప్పడం కానీ ఎక్కడే కానీ ఈ నేత ఉండదు అస్సలు. ఇట్లా ఎంత బాగుందో చూడు, చాలా బాగుంది.
సో ఈ పట్టులో గోల్డ్ అంతా గోల్డ్ ఫినిషింగ్ 2 గ్రామ్స్ గోల్డ్తో వీవింగ్ చేశారనమాట. అందుకే
2 గ్రాములు గోల్డ్.
మనకు వద్దు ఒకవేళ అన్నప్పుడు ఈ శారీని నార్మల్గా అయితే మనం గోల్డ్ ఉంటుంది, కాలుస్తారు అంటారు కదా శారీస్ని.
గోల్డ్ ఉంటుంది. అంతా
అట్లా కాల్చినప్పుడు 2 గ్రాముల గోల్డ్ వస్తుందంట చీరలో నుంచి.
అప్పుడు
ఓకే.
ఇప్పుడు బంగారు రేట్ ఎక్కింది కదా.
సో ఇలాంటివి,
కాదు,
సిల్వర్ బుట్టి అది చూపించు, మధ్యలో మధ్యలో బార్డర్ మధ్యలో శారీలో.
ఇది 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 మీనా
సో ఇది సిల్వర్
ఇదంతా సిల్వర్ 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 బుట్టి వచ్చిందనమాట మొత్తం శారీకి అంతా.
సిల్వర్.
చాలా బాగుంది నందుకైతే శారీ.
అది గోల్డ్, ఇది సిల్వర్.
శారీ అయితే నేను పక్కన ట్యాగ్ చేస్తాను చూడండి ఫొటోస్.
పిక్స్ పెడతాడు.
మీకు ఫొటోస్ ఎలా ఉంటాయి ఏంటి, నేను కట్టుకుని ఉంటే ఎలా ఉంది శారీ అనేది అయితే నేను చూపిస్తాను. మీరు చూడండి ఎంత బాగా వచ్చాయంటే శారీస్ అంత బాగా వచ్చాయి. సో ఇదైతే నా తలంబ్రాల చీర. నెక్స్ట్ అయితే మా అత్తయ్య వదిన తలంబ్రాలప్పుడు, అంటే మా పెళ్లి పీటల మీద అప్పుడు అత్తయ్య వదిన ఏం శారీస్ కట్టుకున్నారో చూడండి.
నేనేమో ఇది ఆన్లైన్లోనే, ఇది కూడా
<laughs> ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఈ చీర అనసూయ కట్టుకుంటుంది. అప్పుడు అనసూయ ఒకసారి కట్టుకొని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది అనమాట.
స్టార్టింగ్లో
ఆ చీర చూసినప్పటి నుంచి అమ్మ కావాలి కావాలని అడుగుతుంది అనమాట.
కావాలి. ఇది ఇక్కత్ వచ్చింది కదా, పళ్ళు ఇక్కత్తు, బ్లౌజ్ ఇక్కత్తు, ఇదో బ్లౌజ్ ఇక్కత్తు. అందుకే ఇది ఇక్కత్తు పట్టు.
ఇక్కత్ ఇక్కత్ మోడల్.
సో బ్లౌజ్ ఇక్కత్ శారీ అన్నమాట. దీనికి పళ్ళు ఇక్కత్ వచ్చింది, ఇక్కడంతా checks blue and
Same sari Anasuya ఇన్స్టాగ్రామ్లో చూడండి ఉంటుంది. అనసూయ అమ్మ కట్టుకుంది.
so
11,000 పడ్డది శారీ. ఇప్పుడు ఎంత ఉంటుందో తెలియదు.
ఎంత బాగుంటుందో ఇక్కత్ ఎంతైనా బాగుంటుంది. ఎవరు కట్టుకున్నా, ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా ఇక్కత్ శారీస్ బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట.
చాలా బాగుంది.
అయితే కాస్ట్ టూ మచ్ అనమాట.
ఈ బార్డర్ ఇలా వచ్చింది.
బార్డర్ అయితే ప్లెయిన్ వచ్చింది.
అవును, ఎక్కువ కాస్ట్ ఉంటుంది.
So pink, light pink, gold zari border వచ్చిందనమాట. సింపుల్గా ఉన్న లుక్ ఎలిగెంట్గా ఉంటుందన్నమాట. కానీ ఇదైతే అత్తయ్య శారీ ఇక్కత్. సో నెక్స్ట్ అయితే వదిన శారీ చూసేద్దాము, పెళ్ళిది.
పెళ్లి శారీ. ఇదొక రాణి పింకు.
సో మా వదిన
రాణి
చెప్పాకు వద్దులే ఇంకా.
తెలివి పప్పులో కాలేయడం తెలివి చాలా ఉందన్నమాట. రెండు ఒకే కలర్ తీసుకునింది.
అంతే. అబ్బా
అసలు రెండు పింక్ ఎల్లో, అదైతే ఆరెంజ్, ఇదైతే ఎల్లో. సో మనం శారీ పళ్ళుని బట్టి కనుక్కోవాలన్నమాట రెండు శారీస్ వేరనమని.
దీనికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉందిలే.
లేవు లేవు అనుకుంటాం, ఆ కలర్ లేవు అనుకుంటాం, అదే తీసుకుంటాం.
అక్కడికి వెళ్ళాక మనకి ఏమనిపిస్తుంది అంటే అక్కడ నచ్చిన శారీ తీసేసుకోవాలి, అక్కడ ముందు
అంతే అంతే.
బాగుంది, బాగుందని అట్లే తీసేసుకుంటాం.
తీసుకున్నామా తర్వాత తీసుకున్నామని.
ఇదే కాదు ఇంకొకసారి కూడా పింక్ తీసుకున్నా నేను, పింకే.
బాగుంది.
పింక్ అన్ని శారీస్ మ్యాక్స్ పింక్ ఎందుకో తొందరగా అట్రాక్ట్ అవుతాం లేడీస్ అనమాట.
ఏమంటే
బాగా కనిపిస్తాం, ఎలివేట్ అవుతుంది బాగా ఫేస్.
సో చూడండి, సో ఇదైతే బ్లౌజ్ అనమాట.
నాకు పింక్ నిండు.
బ్లౌజ్కి చిన్న కంప్యూటర్ వర్క్ వేయించుకునింది.
మాకు లేవు మగ్గం వర్క్ లేపించుకుందాం అనుకుంటే ఎవరు లేరు అప్పుడు,
ఇక్కడ పులివెందుల్లో మగ్గం వర్క్ వాళ్ళు కోవిడ్ టైంలో అవైలబిలిటీలో లేరనమాట,
కోవిడ్ టైం కదా.
లేరు.
ఎవరు ఆర్డర్స్ తీసుకోలేరు కోవిడ్ అనేసి. సో నావి కూడా నేను కడపలో వేయించాల్సి వచ్చింది.
పెళ్లి కూతురని ఇలా
చాలా కష్టపడ్డాం వాటి కోసము.
చూడండి, ఇదైతే వర్క్ కంప్యూటర్ వర్క్ వేయించుకున్నారు సింపుల్గా.
అది ఎక్కువ.
ఇప్పుడు అనిపిస్తా మన పెళ్ళికే మనము కంప్యూటర్ వర్క్ లేపించుకున్నాము, వేరే వాళ్ళ పెళ్ళిళ్ళకు కట్టుకునే కొత్త చీరలకేమో మగ్గం వర్క్ లేపించుకున్నాం అనిపిస్తుంది.
మగ్గం వర్క్లు
సో అదైతే బ్లౌజ్ అనమాట.
3000 4000 పెట్టి తెచ్చుకుంటాం.
శారీ చూడండి,
నేను లంగా మ్యాచింగ్ అయిపోయినా.
పింక్. సో మునిగిపోయినాను శారీ. సో పళ్ళు ఎల్లో,
ఇదొక ఎల్లో, మెంతి ఎల్లో.
మళ్ళీ పింకే, మళ్ళీ పింకే, same same
మళ్ళీ పింక్, yellow, same saris. అసలు మేము ఫొటోస్ ఆల్బమ్ చెక్ చేసేటప్పుడు చూసామన్నమాట.
అప్పుడు అర్థమైంది మేము ఒకటే చీర తీసుకు.
ఏంటోదినా నైట్ అదే శారీ మార్నింగ్ అదే శారీనా అంటే కాదు నందు, డిఫరెంట్ చూడు, పళ్ళు చూసి గుర్తుపట్టు అనింది.
అదా
సో వేసుకొని కట్టుకునేటప్పుడు కూడా మా వదినకు అంత ఐడియా రాలే ఆ టెన్షన్లో. సో ఇంట్లో పెళ్ళి అంటే ఆ మాత్రము టెన్షన్ హడావిడి ఉంటుంది తెలుసు కదా.
కుప్పడం శారీ ఇది, కుప్పడం పట్టు.
కుప్పడం పట్టు అది
కుప్పడం పట్టు శారీ అంట ఇది. చూడండి లైట్ వెయిట్ ఉంది, బాగుంది.
బాగా వచ్చింది కదా, చాలా బాగుంది.
అయితే వదిన కట్టే శారీస్ ఎట్లుంటాయంటే కుచ్చుళ్ళు పెడితే ఎట్లా కడితే అట్లా అలానే ఉండిపోతుంది అనమాట, పక్కకి వెళ్ళిపోవడం ఇట్లుండదు, ఎలా మడత పెడితే అలా ఉంటుంది. సో నెక్స్ట్ అయితే సత్యనారాయణ వ్రతం శారీ అనమాట. పెళ్ళి అయిపోయిన నెక్స్ట్ డే పెళ్లి బట్టలతో సత్యనారాయణ వ్రతం చేయకూడదు కాబట్టి కొత్త చీర పెట్టారనమాట.
చేస్తారు యాక్చువల్‌గా. ఇంకా మనము ఉన్నది కదా శారీ అని చెప్పేసి కట్టుకున్నాను.
ఓకే, సత్యనారాయణ వ్రతంకి ఇంకో చీర అనమాట.
ఆ! మొత్తం చేయొచ్చు. హ్మ్.
మళ్ళీ పీటల మీద.
అంటే పెళ్ళి అయిపోయిన రోజే సత్యనారాయణ వ్రతం చేస్తే పెళ్లి పీటల పైన శారీనే కట్టుకుంటారనమాట.
ఆ హ్మ్. హ్మ్.
మేమైతే నెక్స్ట్ డే పెట్టుకున్నాము, ఎందుకంటే నైట్ టైము మేల్కొని నెక్స్ట్ డే మళ్ళీ స్ట్రెయిన్ అయిపోతామనేసి.
ఆ రోజు వరలక్ష్మి వ్రతం కూడా కలిసి వచ్చింది మనకు.
సో ఫస్ట్ వరలక్ష్మి వ్రతము, ఫస్ట్ సత్యనారాయణ వ్రతము విత్
హ్మ్.
జూలై.
My husband అనమాట. సో రెండు అదే రోజే కలిసి జరిగిపోయింది అనమాట. జూలై 31 సత్యనారాయణ వ్రతం జరిగింది. సో సత్యనారాయణ వ్రతంకి ఈ చీర కట్టుకున్నాను.
హ్మ్.
దీని బ్లౌజ్ అయితే ఇలా కంప్యూటర్ వర్క్ వేయించుకున్నాం. అన్నిటికీ మగ్గం వర్క్ అయితే డైలీ కట్టుకోలేం కదా ఎక్కడికైనా, మామూలుగా త్వరగా పాడైపోతాయి, కుందన్స్ పోతాయి, షేడ్ అయిపోతాయి అనేసి కంప్యూటర్
హ్మ్. మగ్గం వర్క్ త్వరగా పాడైతాయి కదా! హ్మ్.
కంప్యూటర్ వర్క్
వర్క్. సో ఈ శారీ బ్లౌజ్ ఇది. శారీ చూపిస్తాను చూడండి. థిక్ గ్రీన్ అనమాట, థిక్
బాటిల్ గ్రీన్.
అసలు గ్రీన్ భలే
బాటిల్ గ్రీన్ కలర్
ముదరాకొచ్చ.
ఉంది అసలు.
చూడండి,
వావ్! అస్సలు ఎక్సలెంట్‌గా కనిపిస్తుంది.
థిక్ గ్రీన్ అనమాట.
గ్రీన్కు రెడ్.
దీని పళ్ళు వచ్చేసి కుంకుమ థిక్ రెడ్, కుంకుమ రెడ్ కనిపిస్తుందా వదిన లైటింగ్ చూడండి.
ఆ! కుంకుమ రెడ్. మంచి రెడ్ అసలు. హ్మ్. చాలా బాగా కనిపిస్తుంది. వావ్!
సో ఇదన్నమాట సత్యనారాయణ వ్రతం శారీ,
అసలు. శారీ సత్యనారాయణ వ్రతానికి నందు కట్టుకున్న చీర.
నేను కట్టుకున్న శారీ.
ఫోటోస్ ఉన్నాయి కదా పెట్టు.
అసలు మా
ఫోటోస్ ఉన్నాయి.
ఫొటోస్ అన్నీ పెడతాను.
మధ్యలో పెట్టుకుంటే భలే ఉంది.
ఫొటోస్ కన్నా మీకు నెక్స్ట్ వ్లాగ్లో మా పెళ్ళి ఆల్బమ్ చూపిస్తాను చూడండి.
ఆ!
సో అక్కడైతే మీకు అన్ని శారీస్ ఆల్బంలో కనిపిస్తాయి కాబట్టి మళ్ళీ పక్కన ట్యాగ్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వ్లాగ్ ఈ పెళ్లి శారీస్ తర్వాత వ్లాగ్లో అయితే మీకు ఆల్బమ్ వీడియో పెడతాను.
అదే
సో అక్కడ చూసేయండి. ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుందన్నమాట.
<laughs>
సో చాలా రోజులు అయిపోయింది పెళ్లి ఆల్బమ్స్ చూసి, దగ్గర దగ్గర 4 years అవుతుంది. సో ఇప్పుడైతే పెళ్లి ఆల్బమ్ నేను చూస్తూ మీకు చూపిస్తాను అనమాట. సో ఇదైతే సత్యనారాయణ వ్రతం శారీ. సో
ఇదేం శారీ చెప్పు.
ఇదైతే ఎవరైనా ఫస్ట్ నైట్కి వైట్ శారీలు, మెత్తని శారీ, మా అత్తయ్య పెళ్ళి సత్యనారాయణ ఫస్ట్ నైట్కి కూడా పట్టు శారీ పెట్టిందనమాట.
బాగుండాలి కదా అందుకు.
సో ఇదైతే మా ఫస్ట్ నైట్ శారీ,
ఇది కుప్పడం పచ్చి చిలక పచ్చ,
అట్లే.
green blue colour.
Parrot green blue, అది మంచి కలర్.
సో పెళ్లి చీరల వరకు అయితే నాకు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో సెట్ అయిపోయిందనమాట. దీని బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్యాక్ నెక్ లీవ్స్తో కంప్యూటర్ వర్క్, థ్రెడ్ వర్క్ చేయించారు.
కంప్యూటర్ వర్కే, థ్రెడ్ వర్కే ఇచ్చామైతే. మోస్ట్లీ కంప్యూటర్ వర్క్ ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే
లైఫ్ బాగా వస్తుంది మనకి.
మగ్గం వర్క్ అంత లైఫ్ రాదు.
మగ్గం వర్క్ అంత లైఫ్ రాదు. మనం ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కూడా కట్టుకోవడానికి అన్ఈజీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మగ్గం వర్క్ ఉంటే గ్రాండ్గా ఉంటుంది కాబట్టి సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఈ వర్క్ మాత్రం కంప్యూటర్ వర్క్ బాగా సెట్ అయిపోద్ది.
అవు. హ్మ్.
సో ఈ శారీస్ అన్నీ ఆల్మోస్ట్ నేను 2-3 టైమ్స్ మాత్రమే కట్టుకున్నాయి, అంతకు మించి కట్టుకోలే. ఈ 4 ఇయర్స్లో ఈ పిల్లల వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోయాను.
ఆ!
మేబీ ఇవన్నీ కట్టే ఛాన్స్ ఇంకా మా అన్న పెళ్ళిలో వస్తుందేమో.
<laughs>
ఇంకా వస్తుందిలే చిన్ని పెళ్ళిలో.
మా ఫస్ట్ నైట్ శారీ అనమాట. దీనికి ఒక చిన్న కామెడీ ఇన్సిడెంట్ ఉందన్నమాట. మా అత్తయ్యకి శారీ చూపించాలి అనేసి మా ఆయన ఫోటో తీశాడు. బ్యాక్ సైడ్ ఏమో మంచం మీద డెకరేషన్ చేసిన ఫోటో కూడా మా అత్తయ్య స్టేటస్లో పెట్టింది, అది చూసుకోకుండా.
<laughs>
అదైతే మా ఫస్ట్ నైట్ బెడ్ కూడా అందరు చూసేశారు మా అత్తయ్య స్టేటస్లో పెట్టేసరికి. అయితే నెక్స్ట్ శ్రీమంతానికి మా అత్తయ్య వాళ్ళు నాకు పెట్టింది ఫస్ట్ శ్రీమంతానికి.
ఏమన్నా
సో బాబు కడుపులో ఉన్నప్పుడు శ్రీమంతం చేశారు 5th మంత్లో. సో అప్పుడు ఈ పట్టు శారీ పెట్టారనమాట. సో ఇదైతే చూడండి, ఇక్కడ లోటస్ పికాక్ డిజైన్తో బార్డర్ అనమాట.
సిల్వర్
ఇది పికాక్ కలరేనా వదిన?
అహా! ఇది సీ సీ గ్రీన్ అనమాట అది.
Sea green colour.
హ్మ్.
సో ఈ శారీ అయితే నాకు చాలా ఇష్టం అనమాట.
అవును.
చాలా ఫస్ట్ టైం పెళ్ళి ఒక
చాలా బావుంటది చీర.
అన్నీ బాగున్నాయి.
మూమెంట్ అయితే నెక్స్ట్ శ్రీమంతం అనేది the special moment
శ్రీమంతం ఒక
హ్మ్.
కదా.
హ్మ్.
చాలా బాగా జరిగింది.
తల్లి అని
మనము
హ్మ్.
తల్లి అయినాక ఫస్ట్ శారీ అనమాట శ్రీమంతంది, చాలా బాగుంది.
మంచి
సో మీకు శ్రీమంతం వ్లాగ్ కూడా చూపిస్తాను, చాలా బాగుంది చూడండి కట్టుకుని ఉంటే కూడా.
అసలు కట్టుకుంటే కూడా బాగుంది. కట్టుకోండి.
ఫోటోస్ ఉన్నాయి గదా!
లైట్ వెయిట్ ఉందన్నమాట, చాలా కంఫర్ట్గా.
సిమ్
నాకు శ్రీమంతం మార్నింగ్ 8కి స్టార్ట్ అయితే ఈవినింగ్ 4 అయింది.
పళ్ళు చూడండి, అన్నీ ఈ శారీకి మాత్రం పళ్ళు వెరైటీగా వచ్చింది.
ఆ! అవును.
ఇలా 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 క్రాస్ డిజైన్, ఇది క్రాస్ డిజైన్ వచ్చింది.
హ్మ్.
అన్ని చీరలకు ఫ్లవర్స్ అట్లా వస్తాయి కదా, ఇలా అలా లేకుండా ఇలా ఇట్లా వచ్చింది క్రాస్ డిజైన్.
సో శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉండింది, మంచిగా క్యారీ అయింది. శారీస్ అమ్మ వాళ్ళు పెట్టింది, అత్త వాళ్ళు పెట్టింది రెండు మంచిగా సేమ్ 5000 కాస్ట్లో వచ్చింది, 5500.
హ్మ్. అంతే వచ్చేసినాయి. హ్మ్.
మంచిగా ఉన్నాయి 2 శారీస్.
హ్మ్.
సో ప్రజెంట్ అయితే అత్త వాళ్ళు పెట్టిన శారీస్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి, మిగతా అక్కడ ఉన్నాయి.
హ్మ్.
సగం ఇక్కడ సగం అక్కడ పెట్టుకున్నాను.
ఇప్పుడైతే రాదేమో కదా, ఇప్పుడైతే రాదేమో 5000.
హ్మ్.
7 పెట్టాల.
సో ఇది కిందికి, ఇది పైకి. మొత్తం శారీ అయితే నేనైతే ఈ ఫొటోస్ అన్నీ కింద పక్కన పెడతాను, లేదంటే వెయిట్ చేయండి, నెక్స్ట్ ఆల్బమ్ వీడియోస్లో అయితే ఆల్బమ్ వీడియో చేసి పెడతాను, మ్యారేజ్ ఆల్బమ్ వీడియో.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
సో అప్పుడైతే చూసేయండి. శ్రీమంతం ఆల్బమ్ కూడా సపరేట్ చేస్తానన్నమాట.
ఇంకా బ్లౌజ్ చూపి, బ్లౌజ్ నందు బ్లౌజ్ చూపిలే, అస్సలు చూపిలే.
సో నెక్స్ట్ అయితే ఇది బ్లౌజ్, దీనికి కూడా కంప్యూటర్ వర్కే సింపుల్గా. హ్యాండ్స్కి హెవీ వర్క్ వేయించుకుండేది, నెక్కి చిన్న బుటాస్ వేయించుకుండేది, ఎందుకంటే హ్యాండ్స్ బాగా కనిపిస్తాయి బ్యాక్ సైడ్ నెక్ కన్నా.
హ్యాండ్స్ బాగా కనిపిస్తుంది కదా.
సో చాలా లైట్ వెయిట్ ఉన్నింది, చాలా ఫ్రెండ్లీగా ఉన్నింది శారీ మాత్రం.
గాలి వచ్చింది, రాలేదు.
సో ఇదైతే నా పెళ్లి శారీస్, శ్రీమంతం శారీ, మా అత్తయ్య వాళ్ళు పెట్టిన కలెక్షన్ అనమాట. సో మీకు ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలానే నెక్స్ట్ వచ్చే వీడియోస్ని ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట. So please wait and watch. Bye bye, thanks
Thank you.
Bye bye.
for watching.